నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన LRS స్కీంపై భారతీయ జనతా పార్టీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మండిపడ్డారు. ఈ విషయంపై మనోహర్ యాదవ్ మాట్లాడుతూ సొంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు అష్ట కష్టాలు పడుతూ ప్లాట్ కొనుగోలు చేసుకున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం LRS పేరుతో జేబులకు చిల్లు పెడుతోందన్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలను పీడించి డబ్బులు దోచుకోవడానికి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారా లేక ప్రజలను ఉద్ధరించడానికి అధికారం ఇచ్చారా అని మనోహర్ యాదవ్ ప్రశ్నించారు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం LRS ప్రవేశపెడితే గగ్గోలు పెట్టిన నాటి పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి నేడు అదే పాలసీని సీఎంగా అమలు చేస్తూ ప్రజలను దోచుకోవడం ఏంటని నిలదీశారు. ప్రజల బాగు కోసం LRS పేరు మీద దోచుకోవడం ఆపాలని ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో బీజేపీ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుట్టవలసి వస్తుందన్నారు. LRS పేరు మీద డబ్బులు చెల్లించాలని ఒత్తిడి చేయడం ఆపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కుడిక్యాల రాములు, బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యులు చప్పాల వెంకట్రెడ్డి, గజ్వేల్ పట్టణ బీజేపీ సీనియర్ నాయకులు మాడ్గురి నరసింహ ముదిరాజ్, నాయని సందీప్ కుమార్, మైసా విజయ్, సంఘం కరుణాకర్, సంగెపు అనిల్, విజయబాబు, నవీన్, రాజేష్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రగన్న నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున LRS పేరు మీద ఈరోజు ప్రజలను పీడిస్తూ ప్రజలను దోచుకోవడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరో రూపంలో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే గతంలో చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎర్ర LRS ఏదైతే ఆ ప్రభుత్వం అమలు చేస్తే నాడు పిసిసి అధ్యక్షుడిగా ఇదే ముఖ్యమంత్రి గారు ఖండించి ఈరోజు LRS ను ఏ విధంగా మీరు వసూలు చేస్తారని చెప్పి ఖండించిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అదే విధంగా మేము గతంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎంఆర్ఓల కార్యాలయం ముందు, జిల్లా కలెక్టరేట్ల ముందును నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈరోజు LRS పై వెనుకడుగు వేపించిన ఘనత ఈరోజు ఆనాడు భారతీయ జనతా పార్టీది. అదే పిసిసి అధ్యక్షుడిగా ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఖండించి ఈనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు LRS ను ఈరోజు మళ్ళా ప్రజలలోకి తీసుకొచ్చి LRS పేరుతోని ప్రజలను ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తా ఉంది. వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం LRS ను ఈరోజు ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామాలలో ఏదైతే పంచాయతీరాజ్ కార్యదర్శులతోని ఈరోజు గుంటకు పదివేలు ఇరవై వేల చొప్పున ఈరోజు ఈరోజు LRS పేరుతోని ఈరోజు ప్రజలను ఇబ్బందికి గురి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంది.
వెంటనే ఏదైతే ఎల్ఆర్ఎస్ను మేము ఆపాలని చెప్పి ఎల్ఆర్ఎస్ పేరుతోని ప్రజలను దోచుకోవడానికి ఏదైతే కాంగ్రెస్ విధానం ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఎల్ఆర్ఎస్ విధానాన్ని ఆపాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.